MANA GUNTAKALLU NEWS కి స్వాగతం.
కసాపురం రోడ్లో మోరీ అవతల నుంచి రోడ్డు పరిస్థితి చూసారంటే ఎంత గుంతలు ఉన్నాయి, ఎన్ని ఎన్ని యాక్సిడెంట్స్ అవుతాయో ప్రతిసారి లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి చెప్తూనే ఉన్నాం. అప్పుడప్పుడు టెంపరీ చేస్తున్నారు, చాలా అవస్థ పడుతున్నారు. రాబోయే శనివారము లాస్ట్ సాటర్డే కసాపురంకి చాలా రద్దీగా ఉంటది. దయచేసి దాన్ని కొద్దిగా ఇమీడియట్ గా కాలనీ మంది ఆల్మోస్ట్ ఆల్ కసాపురం దాకా మన లిమిట్స్ ఉన్నాయి సార్. దీనిపైన చాలా తొందరగా చొరవ తీసుకొని దాన్ని రిపేర్ చేయాలి.
బజార్ టర్నింగ్, వీరప్పగుడి టర్నింగ్, అయ్యప్ప స్వామి గుడి, ఇవన్నీ కూడా ఎన్ని రోడ్లు ఎక్కడెక్కడ గుంతలు ఎట్లా వినాయక చవితికి మనం చేయాలి. అది చేసేది ఏదో దాంట్లో కలుపుకొని ఇది చేసేసి మొత్తం రోడ్లు ఇప్పుడు చేసుకుంటే నీట్గా ఉంటుంది సార్.
పడినారు ఇక్కడ.
మళ్ళీ మనకి.
స్కూటర్లో వెళ్ళిపోయే వాళ్ళు నీళ్ళు వాగినప్పుడు ఆ గుంత ఏడుందో తెలియదు, కింద మంది కింద పడినారు. ఆ నీళ్ళ అట్లా చాలా రకంగా పోయి.
పోవడం లేదు. గుంతలో ఏడ పడతా దిక్కు భయం అవుతుంది మాకు గుర్తులేదు. దానికి ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు భయం అవుతుంది. రోడ్డు ఒకటి ప్లీజ్ అని చెప్పేస్తాము మేము.
సార్ బాగా రోడ్డు ఎట్లుంది చూడండి సార్, చూడాలా మన గవర్నమెంట్ కూడా ఎట్లా వస్తుంది సార్, చూసి చేయాలా సార్. పోయిన గవర్నమెంట్ అట్లే ఉంది, ఈ గవర్నమెంట్ వచ్చినాక ఇంకా ఇట్లే ఉంది సార్. ఇబ్బందికరంగా ఉంది సార్. మామూలుగా వర్షం వస్తే ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. కింద పడితే మళ్ళీ దెబ్బలు తగిలితే ఎవరు అసలు ఎట్లున్నాయి, వాటర్ అంతా నిండిపోతుంది ఇక్కడ. మళ్ళీ మేము పోస్ట్ ఆఫీసే సార్, మేము చూస్తూనే ఉంటాం కదా. అట్లనే జరుగుతూ పోతున్నాము. ఇక ఎవరన్నా ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే వాళ్ళు ఎవరన్నా వస్తే చేస్తే బాగుంటుంది. ఏదో చూసి ఆ రోడ్డు వేసినట్లు అయ్యప్ప స్వామి గుడి కాడ అట్లే ఉంది, ఈడ అట్లే ఉంది. మనం ఏం చేస్తాం సార్.
కసాపురం పోయే రోడ్డు మొత్తం అంతా డ్యామేజ్ అయిపోయి గుంతలు పడి, సైకిల్ మీద పోయేవాళ్ళు, మోటార్ సైకిల్ మీద పోయేవాళ్ళు, కార్లో పోయేవాళ్ళు అందరికీ ఇబ్బందే. ఎప్పుడైనా ఏదైనా ప్రమాదం జరిగేదాకా ఈ ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ మేల్కోరు. దానికంటే ముందే ఈ గుంతలన్నా కనీసం పూడ్చి రోడ్ లెవెల్ చేస్తే ప్రజలందరికీ సుఖంగా ఉంటుంది. కసాపురం ఆంజనేయ స్వామి వీళ్ళ కళ్ళు తెరిపించాలి.
ఈడ కసాపురం రోడ్లో ఎంత అధ్వానం అంటే అధ్వానం. మీ తార్ రోడ్ అయిపోయినా కూడా పర్లేదు, కొంచెం గర్సన తోలిస్తే బాగుంటుంది కదా. త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ నుంచి శ్రావణ మాసంలో ప్రజలు వస్తూ ఉంటారు.
సార్, చాలా కసాపురము పుణ్యక్షేత్రము, రాష్ట్రంలోనే పెద్ద తిరుపతి సే కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి గుడి చాలా పుణ్యక్షేత్రం అది. ఆ క్షేత్రానికి పోయే దారి రోడ్లు చాలా విపరీతంగా ఉన్నాయి. ప్రజలకు చాలా ఇబ్బంది. ప్రతి శనివారం రద్దీగా ఉంటుంది. భక్తాదులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏ పోయిన తూరి ప్రభుత్వం అట్లా చేస్తున్నా ఈ ప్రభుత్వం కానీ ఇంతవరకు స్పందించలేదు. ఇదేదో జన చాలా నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. ప్రజలకు చాలా ప్రాణాపాయంగా ఉంది ఇది రోడ్డు. గవర్నమెంట్ ప్రజలు చాలా దీన్ని స్పందించి దీనికి పరిష్కారం చూపాలని కోరుతున్నాం సార్. ప్రజలు గుంతలు చూడు సార్, చాలా మన ఒక మనిషి మోకాళ్ళ లోతులు గుంతలు పడినాయి. చాలా ఇబ్బంది. చాలా మంది కింద పడినారు ఇక్కడ. స్కూటర్లో వెళ్ళిపోయే వాళ్ళు నీళ్ళు వాగినప్పుడు ఆ గుంత ఏడుందో తెలియదు, కింద మంది కింద పడినారు. ఆ నీళ్ళు అట్లా చాలా రకంగా పోయి.
నీళ్ళు వాగుతాయి దండిగా. దీన్ని ఎట్లాగానే మీరు దీనికి సొరువు చూపాలని కోరుచున్నాం సార్.
కుమారస్వామి, కసాపురం పోవాలని చాలా ఇబ్బందిగా ఉంది. గుంతలు చాలా గుంతలు పడినాయి. వర్షం వస్తే నీళ్ళు ఫుల్ నిలబడేస్తాయి. ఆ గుంతలో ఎక్కడ పోయేది చాలా ఇబ్బంది అయిపోతుంది. ఏదో మట్టి ఒకటి వేస్తే గుంతల కన్నా మట్టి ఏదో ఏదో ఒకటి వేస్తే బాగుంటుంది సేఫ్టీగా అనుకుంటున్నాను. చాలా పోవడం లేదు గుంతలో, ఏడ పడతా దిక్కు భయం అవుతుంది మాకు గుంతలో. దానికి ఇక్కడ ఏడ గుంతలో పడితే చాలా ఇబ్బంది అవుతుంది. భక్తాదులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు భయం అవుతుంది. రోడ్డు ఒకటి ప్లీజ్ అని చెప్పేస్తాను.
ఈడ కసాపురం రోడ్లో ఎంత అధ్వానం అంటే అధ్వానం. మీ తార్ రోడ్ అయిపోయినా కూడా పర్లేదు, కొంచెం ఘర్షణ తోలిస్తే బాగుంటుంది కదా. త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ నుంచి శ్రావణ మాసంలో ప్రజలు వస్తూ ఉంటారు. వర్షం వచ్చేసి రోడ్లు కనబడు, ఏడ దిగిపడుతుందో ఏడ ఉంటుందో తెలిసేలా. ఈ రకంగా మున్సిపాలిటీ వాళ్ళు అధ్వానం అయిపోయినారు. చెప్పి చెప్పి చాలా అయిపోయింది. డిఈ కానీ కమిషనర్ కానీ చైర్మన్ భవానీ కానీ చెప్పి చెప్పి చాలా అయిపోయింది. ఇప్పుడన్నా మీరు కొంత మేలుకొని ఇప్పుడు రేపు నాలుగో శనివారము కసాపురం వచ్చేవాళ్ళు భక్తులు చాలా మంది ఉంటారు. కాబట్టి మట్టైనా తోలేండి ఈ రోజైనా. వర్షం వస్తే అసలు ఏడుందో గుంత, ఏడుందో ఏడ ఏముందో తెలియదు. ఎంతమంది పడి గాయాలైనారు సైకిల్ మోటార్ నుంచి పడి. కొంచెం చూడండి సార్, కొంచెము కమిషనర్ సార్.
ఇది సార్, ఇది గుంతకల్ నుంచి కసాపురం పోయే రోడ్డు మొత్తం అంతా డ్యామేజ్ అయిపోయి గుంతలు పడి సైకిల్ మీద పోయేవాళ్ళు, మోటార్ సైకిల్ మీద పోయేవాళ్ళు, కార్లో పోయేవాళ్ళు అందరికీ ఇబ్బందే. ఎప్పుడైనా ఏదైనా ప్రమాదం జరిగేదాకా ఈ ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ మేల్కోరు. దానికంటే ముందే ఈ గుంతలన్నా కనీసం పూడ్చి రోడ్ లెవెల్ చేస్తే ప్రజలందరికీ సుఖంగా ఉంటుంది. కసాపురం ఆంజనేయ స్వామి వీళ్ళ కళ్ళు తెరిపించాలి.
మాది మద్దికెర మండలం. ఇక్కడికి ఎప్పుడంటే అప్పుడు వస్తూ ఉంటాము. కానీ ఈ రోడ్ల వల్ల వెనక వచ్చే వెహికల్స్ ముందు పోతున్న వెహికల్స్ ఒక్కోసారి ఢీ కొట్టడం వల్ల చాలా ప్రాణాంతకం జరుగుతుంది. కానీ దయచేసి ఈ గవర్నమెంట్లోనైనా ఈ రోడ్లు సక్రమంగా వేయాలి. గుంతలు లేకున్నట్లు చూడండి. రోడ్డు సాఫీగా ఉండేదాన్ని ప్రయాణికులకు చాలా ఇబ్బంది అయిపోతుంది. మైన్ అదే, వేరే విషయం అంటే ఏమీ లేదు. కసాపురం పోయే భక్తాదులకి చాలా చాలా అంటే చాలా ఇబ్బంది.
మన కసాపురం రోడ్లో మోరీ అవతల నుంచి రోడ్డు పరిస్థితి చూసారంటే ఎంత గుంతలు ఉన్నాయి, ఎన్ని ఎన్ని యాక్సిడెంట్స్ అవుతాయో ప్రతిసారి లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి చెప్తూనే ఉన్నాం. అప్పుడప్పుడు టెంపరీ చేస్తున్నారు. ఇప్పుడు కూడా చాలా పెద్ద పెద్ద గుంతలు పడినాయి. మన మున్సిపాలిటీ వాళ్ళు ఏమన్నా అడిగితే ఆర్ఎంబీకి సంబంధం అది అని అడుగుతారు. ఆర్ఎంబీకి మీరు ఎన్నిసార్లు లెటర్ పెట్టారు దాన్ని చేయమని చెప్పి.
మన జనరల్ ఫండ్స్ ఉంటాయి, దాంట్లో కనీసం మన మా డస్ట్ గీస్ట్ చేసి టెంపరీ పనులన్నా చేయొచ్చు కదా. కొద్దిగా చాలా అవస్థ పడుతున్నారు. రాబోయే శనివారము లాస్ట్ సాటర్డే కసాపురంకి చాలా రద్దీగా ఉంటుంది. దయచేసి దాన్ని కొద్దిగా ఇమీడియట్ గా కాలనీ మంది ఆల్మోస్ట్ ఆల్ కసాపురం దాకా మన లిమిట్స్ ఉన్నాయి సార్. దీనిపైన చాలా తొందరగా చొరవ తీసుకొని దాన్ని రిపేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. మెయిన్ రోడ్ వీరప్ప గుడి దగ్గర కూడా చాలా పెద్దగా ఉంటుంది సార్. అయ్యప్ప స్వామి గుడి దగ్గర, వీరప్ప గుడి దగ్గర ఇవన్నీ ఉన్నాయి. కొద్దిగా దీనిపైన చొరవ తీసుకోండి.
ఒకటి మండి బజార్ టర్నింగ్, వీరప్ప గుడి టర్నింగ్, అయ్యప్ప స్వామి గుడి, ఇవన్నీ కూడా ఎట్లా వినాయక చవితికి మనము గ్రావెల్ అవన్నీ వేయాలనుకున్నాం. కాబట్టి R&Bని అడుక్కోకుండా మనమే చేసుకోవచ్చు ఇది. కాబట్టి ఇంకొక 2-3 లక్షలైనా శాంక్షన్ ఇమీడియట్గా చేసి మెయిన్ రోడ్లో ఎక్కడెక్కడ గుంతలు ఎట్లా వినాయక చవితికి మనం చేయాలి, అది చేసేది ఏదో దాంట్లో కలుపుకొని ఇది చేసేసి మొత్తం రోడ్లు ఇప్పుడు చేసుకుంటే నీట్గా ఉంటుంది సార్. మళ్ళీ మనకి మళ్ళీ కూడా R&B కూడా లెటర్ పెట్టండి, అది పెడుతూ ఇప్పుడు ఇంకో 2-3 లక్షలు ఏమైనా తక్కువ పడతాయంటే కూడా మెయిన్ రోడ్లో చాలా దగ్గర చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇమీడియట్గా దాన్ని శాంక్షన్ చేసి మెయిన్ రోడ్ అంతా కూడా, అంటే మెయిన్ రోడ్ అని కాదు, ఎక్కడ వినాయకుడు పోతాయో అక్కడంతా కూడా గ్రావెల్ చేసుకుంటే బాగుంటుంది సార్. ఇంకోటి sir, today paper tomorrow dust paper అన్నట్ల మనం ప్రతిసారి మాట్లాడుతున్నాము గోశాల కుక్కశాల అని. ఎక్కడ ఆంధ్రప్రదేశ్ మీరు కుక్కలు చెప్తేనే ఏదో చెప్తున్నారు. మా రిక్వెస్ట్ ఏమంటే ఎక్కడ చేయని విధంగా గుంతకల్లో మేడం కుక్కలు కూడా ఒక శాల కట్టించి, ఇప్పుడు పందులు పోగు చేసాము, గోశాల చేసి కుక్కలు కూడా ఒక శాల చేసి కుక్కల్ని అక్కడ పెడితే మా కౌన్సిలర్కి సగం పని జరుగుతుంది మేడం. చాలా ఎంత ఇబ్బంది ఉందంటే కుక్కలు అట్లా ఇట్లా ఇబ్బంది లేదు. మీరు ఒక్కసారి ఏ వార్డన్నా తిరగండి, ఆ వార్డులో 90% కుక్కల గురించే చెప్తారు, వేరే గురించి చెప్పరు సార్. ఎంత ఇబ్బంది అంటే మీరు ఏదో బ్లూ క్రాస్ అది అంటున్నారు, సరే అది వద్దు, ఏదన్నా ఒక షెడ్ చేసి ఆ షెడ్లో కుక్కలకి ఏర్పాటు చేసి దాతలు దండిగా ఉన్నారు, కుక్కల దాతలు అంటే వాళ్ళకి ఫుడ్ ఇచ్చేకి ఎవరో ఒకరు దానికి చేసి మనము దానికి ఫీడింగ్ కావాలంటే చేస్తాం సార్. ఖచ్చితంగా ఎక్కడ చేయలేదు కదా, మన ఊరు చూసి ఇంకో ఊరు నేర్చుకోవాలి. అబ్బా గుంతకల్లో బాగా చేసినారు, కుక్కశాల పెట్టినారు, మనం కూడా చేద్దామని చేస్తారు. కాబట్టి ఇమీడియట్గా గోశాల కూడా అనుకున్నాము, మీరేమి పబ్లిక్ నోటీస్ ఇచ్చినారు కానీ ఇంతవరకు దానిపైన యాక్షన్ తీసుకోలేదు. ఆ గోవులు చూస్తే ఎక్కడ చూస్తే అక్కడ ఉన్నాయి, చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి గోశాల.